హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే మొత్తం ముప్పై గుంటలండి. ఇది ఈ పత్తి చేను ఉంది కదా, ఇదంతా ఇది మొత్తం ముప్పై గుంటలు. మనకి ఇది కెనాల్ రోడ్ అండి. కెనాల్ రోడ్ ఆనుకొని ఉంది. ఇది మొత్తం ముప్పై గుంటలు, ప్యూర్లీ రెడ్ సాయిల్ భూమి ఇది. ఇది జనగామ జిల్లా, జనగామ మండల్. జనగామ జిల్లా నుండి అయితే మనకు ఐదు కిలోమీటర్ ఉంటుంది. సిద్దిపేట హైవే నుంచి అయితే రెండు కిలోమీటర్ ఉంది. ఇందులో మొత్తం కాటన్ వేశారు, పత్తి చేను. ఇలా రెడ్గా ఉందండి భూమి అయితే, రెడ్ సాయిల్ ఇది. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. స్క్వేర్ బిట్ వస్తుంది. ముంగట అయితే కెనాల్ రోడ్డు. మనకు village to village next road నుంచి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ కెనాల్ రోడ్ ఉంటుందండి. వెనకాల దొడ్డి ఉంది కదా, ఆ దొడ్డి దగ్గర నుంచి ఇట్లా స్క్వేర్ బిట్ వస్తుంది. ఇది రైతు దగ్గరనే ఉంది. మనకు రేటు కూడా తక్కువలో వస్తుందండి. రైతుకు అర్జెంట్ ఉంది కాబట్టి రేటు కూడా తక్కువలో వస్తుంది. ఇది హైదరాబాద్ నుండి అయితే మనకు తొంభై కిలోమీటర్ వస్తుంది. ఎనభై ఐదు నుంచి తొంభై కిలోమీటర్ వస్తుంది. ఉప్పల్ నుంచి అయితే డెబ్బై కిలోమీటర్ వస్తుంది.